రేపు చేద్దాంలే అనుకుంటున్నారా? ఈ ఒక్క 5 నిమిషాలు రీల్స్ చూసి పని మొదలు పెడదామని గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తున్నారా? రేపు పక్కాగా చేస్తానని మీతో మీరు అబద్ధం చెప్పుకుంటున్నారా? అసలు ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసా? మనం బద్దకస్తులం కాదు. మన మెదడుకు చదివితే భవిష్యత్తులో ఉద్యోగం వస్తుంది అనే ఫ్యూచర్ రివార్డ్ కంటే ఇప్పుడు ఫోన్ చూస్తే వచ్చే డోపమైన్ అనే ఇన్స్టెంట్ రివార్డ్ అంటేనే ఇష్టం. మన బ్రెయిన్ మనల్ని మోసం చేస్తూనే ఉంటుంది. మనం బద్దకస్తులం కాదు, కేవలం మన మెదడుకి బానిసలం అయిపోయామంతే. దీని నుండి బయటపడడానికి ఒక్కటే దారి. మీకు ఏదైనా పని చేయాలనిపించినప్పుడు 5, 4, 3, 2, 1 అని వెనక్కి లెక్క పెట్టండి. ఆ పని మొదలు పెట్టండి. మన మెదడు మనల్ని ఆపకముందే మనం యాక్షన్లోకి వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకోండి, విజయం సాధించిన వారు అందరికంటే తెలివైన వాళ్ళు కాదు, కేవలం ఆ రేపు అనే పదాన్ని వాడడం మానేసిన వారు మాత్రమే. చాలా మంది మంచి రోజు చూసి మొదలు పెడదాం, రేపు తెల్లవారి 5 గంటలకే లేచి మొదలు పెడదాం అని అనుకుంటారు. నిజానికి ఇది పర్ఫెక్షన్ కాదు, పనిని తప్పించుకోవడం. పని పూర్తి చేయడం ముఖ్యం, అది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది తర్వాత విషయం. ఏదైనా పనిని వాయిదా వేస్తున్నారంటే కేవలం 2 నిమిషాలే చేస్తాను అని మీ మెదడుకు అబద్ధం చెప్పి మొదలు పెట్టండి. ఒక్కసారి పని పూర్తయ్యాక మన మెదడు దాన్ని పూర్తి చేయడానికే ఇష్టపడుతుంది. ఇప్పుడే ఈ నిమిషమే ఫోన్ పక్కన పెట్టి ఆ పని మొదలు పెట్టండి. మీరు చేయగలరు. మరిన్ని స్ట్రాంగ్ రియాలిటీ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.